ఏదైనా కేసులో ఎవరైనా అనుమానితులు అప్రూవర్లుగా మారితే ఏమవుతుంది? అది పీకలకు చుట్టుకుంటుంది. ఎంత చుట్టుకుంటుంది అంటే వీళ్ళు బయట పెట్టలేరంత. యూజువల్గా ఎటువంటి కుంభకోణం జరిగినా, ఎటువంటి కుట్రకోణం ఉన్న ఏదైనా సంఘటన, మీరు ఏ సంఘటన అయినా తీసుకోండి, ఏమవుతుందంటే దీనికి ప్రధాన ప్రణాళిక రచించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక్కళ్ళు ఈ పని చేయలేరు. కనుక ఏం చేస్తారు, తామకు తమకు అత్యంత విశ్వాసపాత్రమైన వాళ్ళని, తాము నమ్మదగిన వాళ్ళని దగ్గరకు చేర్చుకుంటారు. చేర్చుకుని వాళ్ళకి కొన్ని కొన్ని పనులు డెలిగేట్ చేస్తుంటారు. అంటే వాళ్ళని ఈ కుట్రలో భాగస్వాములు చేస్తారు. That does not mean they are investors. They just worked with a trust. వీళ్ళు ఏదో చెప్పారు, చేస్తే కొంత లాభం ఉంటుంది. అంటే వాళ్ళకు కూడా ఇదేదో కొంత అక్రమంగా జరుగుతుందనే సమాచారం ఉండి ఉండొచ్చు, కానీ they are not investors in the entire crime. చూడండి, ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏమైంది? దాని ప్రణాళిక రచించిన వాళ్ళు ఒక ముగ్గురునో నలుగురినో సహాయకులుగా ఈ పనుల్లో కొన్ని పనులు చేయడానికి తీసుకున్నారు. వాళ్ళకి పనులు ఎంట్రస్ట్ చేశారు. అంటే ఆల్రెడీ వీళ్ళతో చేయగలుగుతున్న వాళ్ళే వాళ్ళకి పనులు ఎంట్రస్ట్ చేశారు. చేసిన తర్వాత central enfo I mean enforcement agencies, whether it is enforcement directorate or C B I or whoever it is, వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఇచ్చేయడం మొదలైన తర్వాత ఏమైంది, వాళ్ళు డైరెక్ట్గా పెద్ద తలకాయని ఎదుర్కొనే ప్రయత్నం ఎప్పుడు చేయరు. ఎందుకంటే they need some evidence, concrete evidence to take the case to the logical end. అందుకని ఏం చేస్తారు, యూజువల్గా ఏం జరుగుతుందంటే ఒక చిన్న పావుని అక్కడి నుంచి లాగుతారు మొత్తం అంతా. వాళ్ళు ఏం చేశారు, ఈ మొత్తం కేసుల్లో చిన్న చిన్న వాళ్ళని మొదటి మొదటిగా అరెస్ట్ చేయడం మొదలెట్టారు. అరెస్ట్ చేయడం మొదలెట్టినప్పుడు రాజకీయ పార్టీలు ఏం చేసాయి, what ever it is, ఇప్పుడు మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్ తీసుకుంటే ఇది పొలిటికల్లీ మోటివేటెడ్ అన్నారు. కానీ తర్వాత ఈ కేసులో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు, అంటే ఈ కేసులో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు అంటే ఆ స్కామ్లో ఏదో రకంగా పార్ట్ అయిన వాళ్ళంతా, వాళ్ళలో కొంతమంది ఏం చేశారు, అప్రూవర్గా మారిపోయారు వీళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత. అప్రూవర్గా మారిన తర్వాత ఏమైంది, వాళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మరింత సమాచారం సేకరించి, వాడేదో కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, వాడికి తెలిసింది, అక్కడి నుంచి వాళ్ళు అల్లుకుంటూ వెళ్తారు. ఇంకొకసారి ఇంకో ఇన్ఫర్మేషన్ వస్తుంది, దే వాళ్ళు కోరిలేట్ చేస్తారు. ఇప్పుడు ఫోన్ అంటే ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొదటగా ఫోన్ ట్యాపింగ్ ఏ ఏదనుకున్నారు, ఓకే ఎక్కడో ఏదో ఒక ఇష్యూ రాగానే దాన్ని బట్టి బయటకు తీయడం మొదలెట్టారు, ఫోన్ ట్యాపింగ్ అయింది.
ఫోన్ ట్యాపింగ్ అయింది అని మొదలెట్టిన తర్వాత ఎవరు ట్యాప్ చేశారు, ఎందుకు ట్యాప్ చేశారు, ఎవరు ట్యాప్ చేయమన్నారు, ఇక్కడ వరకు వచ్చింది చర్చ. ఇప్పుడు ఏమైంది, ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన భుజంగరావు, అలాగే ప్రవీణ్ కుమార్, తిరుపతన్న వీళ్ళంతా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా తాము ఎవరి ఆదేశాల మేరకు ఈ పనులు చేశారో చెప్పారు. వాళ్ళు కేవలము తమ ఉన్నత పోలీస్ అధికారులు చెప్పినందుకు చేసామని మాత్రమే చెప్పి ఆగిపోయి ఉంటే వేరు. వాళ్ళు అలా చేయట్లా. అట్లీస్ట్ పత్రికల్లో జరుగుతున్న చర్చ కానీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ కానీ ఏమిటంటే వాళ్ళు ఇంతకుముందు ప్రభుత్వంలోనే రాజకీయ నాయకుల పేర్లు కూడా చెప్తున్నారు అని. ఎవరి పేర్లు చెప్తున్నారు ఏమిటంటే ఇంకా తెలియదు. అది సమాచారం పెట్టుకోసరికి కాస్త టైం పడుతుంది కూడా సహజంగానే. కానీ ఖచ్చితంగా ఫలానా వాళ్ళు చెప్పినందువల్ల మేము చేసాము అని వాళ్ళు చెప్ చెప్తారు. చెప్పినప్పుడు పోలీసు పని, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ పని ఏమిటంటే దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ ఇచ్చేయడం. యూజువల్గా ఇటువంటి వాటికి ఎప్పుడు డైరెక్ట్ ఎవిడెన్స్లు ఉండవు. ఎందుకంటే no there will be no written orders or no written directions. Usually it will be only oral. అయితే దీన్ని ఎట్లా పోలీసులు అన్వయించుకుంటారంటే ఈ పని చేసినందువల్ల ఎవరికి బెనిఫిట్ అవుతుంది, who is the last beneficiary, అక్కడి నుంచి వెనక్కి రీ రీఇంజనీరింగ్ అన్నట్టు అక్కడి నుంచి వెనక్కి వస్తూ ఉంటారు. రివర్స్ మోడ్లో ఇన్వెస్టిగేషన్ వాస్తవానికి. అప్పుడు ఏమవుతుంది, ఫల్లా పని ఫల్లా చోట ట్యాపింగ్ చేశారు. ట్యాపింగ్ చేసినందుకు ఎవరికి లబ్ధి అవుతుంది? ఖచ్చితంగా ఈ పోలీస్ ఆఫీసర్స్కి అయితే కాదు. ఎందుకంటే this is not a crime where they where the tap information will be useful, or this is not a terrorist activity where they catch some accused కాదు. ఇక్కడ పోలీస్ అంటే ఇది ఫోన్ ట్యాపింగ్ చేసి సమాచారం వినడం వల్ల ఫలానా వాళ్ళకి లబ్ధి అవుతుంది. ఆ ఫలానా వాళ్ళు ఎవరు, for which party they belong, who is the person that is, ఇక్కడికి వస్తుంది విషయం. విషయం ఇక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన ఆధారాలు పోలీసులు యాక్ట్ చేస్తారు, సహజం, it's quite natural. ఇప్పుడు అరెస్ట్ ఇప్పుడు కస్టడీ, వీళ్ళు అరెస్ట్ అయ్యారు, కస్టడీలో ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ అనుమానితులే కానీ నిందితులుగా వాళ్ళు ఇప్పటికీ ఇది కాలేదు. It it takes longer time in the course course of action. So వీళ్ళు ఎవరి పేర్లు చెప్తారు, చెప్పిన తర్వాత వీళ్ళు చెప్పిన పేర్లను బట్టి తదనుగుణంగా పోలీసులు ఆధారాలు, ఇన్వెస్టిగేషన్ అధికారులు ఆధారాలు సేకరించబడతారు. ఒకసారి వాళ్ళు ఆధారాలు సేకరించి వీళ్ళు చెప్పింది కోరిలేట్ అయితే then నిన్న కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎక్కడ మాట్లాడుతూ ఎస్ దీని గురించి త్వరలో మాట్లాడతాను అని చెప్పాడు. ఆయన ఏమి వీళ్ళు నేతల పేర్లు చెప్తున్నారని ఇంకోటి ఇంకోటి చెప్పలేదు. కానీ ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళందరికీ ఇంట్రెస్ట్, ఈ టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ ఇది ఎవరి పీకలకు చుట్టుకోబోతుందో తెలుస్తుంది. అయితే వీళ్ళు ఎవరెవరి పేర్లు చెప్తారు, ఎవరి పీకలకు చుట్టుకుంటుంది, ఆ రెండింటికి పోలీసులు లింక్ దొరుకుతుందా, ఇక్కడే ఇష్యూ. బహుశా అంటే ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమందిని ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటారు, కొంతమందిని ఓకే Let him keep in waiting, ఇప్పుడప్పుడే వాళ్ళ మీద చేయొద్దు, ఆగండి అంటారు. అలా కూడా ఉంటుంది. అంటే ఇవన్నీ చాలా సహజంగా జరిగే యాక్షన్సే కానీ షూర్గా it is going to fix some of the leaders who were in the previous government. And పాపం భారత రాష్ట్ర సమితి కష్టాలన్నీ ఒకసారి వచ్చినట్టు ఇప్పుడు కవిత చాలా she in deep trouble. Phone tapping వ్యవహారం కనుక ఇదైతే again some B R S leaders will be in trouble. Then Kaleshwaram again ఇటు, అంటే మొత్తం అన్నీ ఒకేసారి బీఆర్ఎస్ పీకి చుట్టుకుంటున్నాయి. ఇది కేవలం స్వయంకృతమే, ఎవరు చేసింది లేదు, దీంట్లో ఎవ్వరేం చేయలేదు. Everything was done by the B R S leaders who enjoyed the power for a decade and who were once a leaders for agitation of separate Telangana.